Welcome to R S R news.
వేదిక సాదరమైనటువంటి స్వాగతం పలుకుతూ.
గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొద్దిగా అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు గారికి.
మందలపల్లి రత్నం, గిన్నేపల్లి వెంకటరమణ, మడకం పోసికుమారి.
సుమారు ముప్పై ఐదు వేల మంది నిర్వాసితులు ఈ పోలవరం ప్రాజెక్టు వలన అనేక ప్రాంతాల నుంచి తరలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముంపు ప్రాంతాలు రేపటి రోజున మీకు వైద్య సేవలైనా, చదువు కోసం, మీ బిడ్డల కోసం మేము మంచి కార్యక్రమాలు చేయాలన్నా ప్రభుత్వం నుంచి అందించే పథకాలు ఏవైనా కూడా మీ అందరికీ అందాలి. ప్రభుత్వ అధికారులు కూడా మీకు అందుబాటులో ఉండాలి. అక్కడ రోడ్లు కానివ్వండి, ఏవైనా కానివ్వండి. కానీ ముంపు ప్రాంతాల్లో రేపటి రోజున ప్రాజెక్టు నిర్మాణం పూర్తయిన తర్వాత అక్కడ నివసించడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మైదాన ప్రాంతానికో లేకపోతే మీకు నచ్చిన ప్రాంతానికో ఈ హౌసింగ్ కాలనీలు ఏర్పాటు చేసి ఎవరైతే పాపం ఈ ప్రాజెక్టు వలన నిర్వాసితులుగా గుర్తు గుర్తించామో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించాం. ఇంకా మీకు భూమి కూడా ఇవ్వాల్సిన సందర్భం ఇంకా చాలా ఉంది. బాలరాజు గారు మొన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో కూడా దాన్ని ప్రస్తావించారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరికీ గతంలో ప్రభుత్వం నుంచి మేము ఏమైతే హామీలు ఇచ్చామో పోలవరం నిర్వ నిర్వాసితుల కోసం ఎక్కడ పొరపాటు లేకుండా చేస్తాం. అదేవిధంగా మీకు పెన్షన్ల విషయంలో కానివ్వండి, గృహాల నిర్మాణంలో కానివ్వండి, మీ బిడ్డలకి చదువు విషయంలో కానివ్వండి, రేపటి రోజున తల్లికి వందనం ఏదైతే గతంలో అమ్మఒడి ఉండేదో పదిహేను వేల రూపాయలు బిడ్డ చొప్పున కనీసం మీకు గతంలో ఇద్దరికే ఇచ్చేవాళ్ళు. ఈసారి ఎంతమంది బిడ్డలు ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చొప్పున వచ్చే నెలలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీ అందరు కూడా నగదు మీకు ట్రాన్స్ఫర్ చేసేట్టు కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ గిరిజన ప్రాంతాల్లో ఏ విధంగా రోడ్లు మరమ్మతులు చేసుకుని మేము ముందుకు వచ్చామో ఇప్పుడే మీకు బాలరాజు గారు చెప్పారు. కనీవిని ఎరగని రీతిలో పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచి మీకు సిమెంట్ రోడ్ల నిర్మాణం, సైడ్ కాలువలు, తాగునీటి సమస్య లేకుండా మీకు రాబోయే రోజుల్లో ఆ సమస్య కూడా అధిగమించడానికి కోసం తప్పకుండా ఒక ప్రణాళికబద్ధంగా మేము ముందుకెళ్తాం.